అన్న, రీసెంట్గా అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఒక ముగ్గురు మీద ఏపీలో కేసు అయితే ఫైల్ అయింది. ఆ కారణం వచ్చేటప్పటికి మార్క్ శంకర్ గారు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అబ్బాయి ఒక ఫైర్ యాక్సిడెంట్లో కొంచెం ఆ అబ్బాయికి కొంచెం ఇబ్బంది అయితే అయింది, హెల్త్ ఇష్యూస్ అయినాయి. దీనికోసం సంబంధించి సోషల్ మీడియా వాళ్ళు ఒక కొన్ని తప్పుగా కామెంట్స్ అయితే చేశారు, అదే పోస్ట్ చేశారు. దీనికోసం వాళ్ళ మీద కేసు అయితే ఫైల్ అయింది. దీనికోసం ఏమంటారు?
ఇప్పుడు ఎవరి మీద అయితే కేసెస్ ఫైల్ అయినాయో వాళ్ళు పా అల్లు అర్జున్ ఫ్యానా, పవన్ కళ్యాణ్ ఫ్యానా, చంద్రబాబు నాయుడు ఫ్యానా అని కాదు. చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ కొన్ని మీడియా సమావేశాల్లో కావచ్చు, పబ్లిక్ మీటింగ్లో క్లియర్ అన్నారు. ఏమని? వైసీపీ ఉన్నప్పుడు సోషల్ మీడియాని విచ్చలవిడిగా వాడుకున్నారు, మంచితనం కోసం కాకుండా చెడ్డ దానికోసం ఎక్కువ వాడుకున్నారు. సో ఇప్పటి నుంచి సోషల్ మీడియాలో ఏదైనా పోస్టులు పెడితే, వీడియోలు పెడితే జాగ్రత్తగా పెట్టండి. రీసెంట్ ఎగ్జాంపుల్ కిరణ్ అని టీడీపీ అబ్బాయి, Common man Kiran కావచ్చు, ఆయన టీడీపీ మీడియాలో పనిచేస్తుండే, ఇంటర్వ్యూస్ తీసుకుంటుండే, ఇంటర్వ్యూస్ ఇస్తుండే అబ్బాయి.
Common man Kiran.
అతను కూడా ఒక తప్పుడు వాక్యం మాట్లాడిననే మన పార్టీ మంచి అయినా అని చూడకుండా అరెస్ట్ చేయించిండు. గుంటూరు పోలీస్ అరెస్ట్ చేసింది, ఫోర్టీన్ డేస్ రిమాండ్ చేసింది, పార్టీని తరిమేశారు. సో దీనివల్ల క్లియర్ ఇమేజ్, క్లియర్ మెసేజ్ ఏంటంటే, సోషల్ మీడియా వాడే వాళ్ళకు, సోషల్ మీడియాలో వీడియోస్ పెట్టే వాళ్ళకు, కామెంట్స్ పెట్టేవాళ్ళు ఏదైనా ఉంటే మంచిది పెట్టండి. Spread good to the society. మీరు తప్పుడు మాట్లాడితే, తప్పుడుది వీడియోలు పెట్టి తప్పుడుది ట్రోల్ చేస్తే మీ పైన చర్యలు జరుగుతాయి.
ఓకే, మరి చూస్తుంటే మనం ఇప్పుడు <coughs> ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ భార్య ఉన్నారో ఆమె తిరుపతి వచ్చి మొత్తం ఆమె తలంతా కూడా దేవుడికి ఇవ్వడం అయితే జరిగింది.
అవును, ఇప్పుడు అది ఒక సంప్రదాయం.
దీనికోసం ఏమంటారు?
ఇప్పుడు మనం ఏదైనా మొక్కుకుంటాం దేవుడికి, తిరుపతి అని కాదు, యాదగిరిగుట్ట కావచ్చు, ఏ టెంపుల్ అయినా కావచ్చు, మనం దేవుడిని కోరుకుంటాం, దేవుడా నా ఎగ్జామ్ ఉంది, దేవుడా నేను పాస్ అయితే నీకు ఒక టెంకాయ కొడతానను, లేకుంటే నీకు ఒక లడ్డు పెడతానను, లేకుంటే నీ పేరు నుంచి అర్చన చేపిస్తాను, మీ పేరు నుంచి అన్నదానం చేపిస్తాను. అట్లా కొంతమందికి కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. ఆవిడ కూడా వాళ్ళ కొడుకుకి ఎప్పుడైతే రిస్క్ జరిగిందో ఐసీయూలో ఉన్నప్పుడు దేవుణ్ణి కోరుకుంది, ఏమని, దేవుడా నా కొడుకు క్షేమంగా తిరిగి వస్తే నేను నీ దగ్గర వస్తాను.
ఉమ్,
ఇప్పుడు తిరుపతి పోతే ఎవరైనా వాళ్ళ ఇంటికలే దేవునికి ఇస్తారు ఫస్ట్. ప్లస్ అక్కడ భోజనాలు ఏదైతే మనకు మధ్యాహ్నం భోజనం ఉంటుందో, కొంతమంది వీలైనంత డబ్బులు ఇస్తారు, కొంతమంది బంగారం ఇస్తారు, వాళ్ళ తోచినంత చేస్తారు దేవుడికి. అంటే దేవుడికి ఇవన్నీ అవసరం లేదు, కానీ మనం ఒకటి కోరుకున్నాం, దేవుడా నాకు ఈ కష్టం నుంచి బయట పెట్టు. ఆ కష్టం నుంచి బయటకు వచ్చినప్పుడు మనం దేవుడు పేరుతోని ఒక డొనేషన్ చేయడం కానీ, లేకుంటే సొసైటీలో ఏమైనా సాయం చేయడం జరుగుతుంది. ఆవిడ కూడా అలానే చేసింది కదా. ఇప్పుడు తిరుపతిలో మనం లైవ్ చూసాం మీడియాస్లో, ఆవిడ అన్నదానం చేపించింది, ఆడ ప్రజలందరికీ భోజనాలు పెట్టింది. ఎందుకు పెట్టింది? అరే ఆ దేవుడు ఆమెను కాపాడుకుండు, వాళ్ళ కొడుకుని ఎలాంటి నష్టం లేకుండా బయట పెట్టిండు. అలాంటప్పుడు ఆమె ఆమె సంప్రదాయం పాటించుకుంది. చాలా మంది మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, ఆమె రష్యా నుంచి వచ్చింది, క్రిస్టియానిటీ ఫాలోవర్ అని.
అవును.
ఎప్పుడైతే పవన్ కళ్యాణ్తో పెళ్ళయిందో, as per Indian marriage, Hindu marriage act, ఆమెకు సిటిజన్షిప్ వచ్చేస్తుంది ఇండియాలో.
okay.
She can live in India, ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ ఇక్కడ ఉన్నాడు. ప్లస్ ఆమె హిందూయిజం ఫాలో చేసుకుంటే కూడా ఆమె క్రిస్టియానిటీ కూడా ఫాలో చేయొచ్చు.
There is no stopping. ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, లేదమ్మా నువ్వు ఓన్లీ హిందూయిజం ఫాలో చేయి, నీ పేరు మార్చుకో, నువ్వు మతం మార్చుకో అంటే అది ఫోర్స్ చేస్తే తప్పు.
ఓకే.
ఆమె ఇష్టపరంగా చేసుకుంది అది. There is no force.
హ్మ్.
ఇప్పుడు నేనున్నాను, నాకు ఏదైనా కష్టం వచ్చింది, నేను కోరుకుంటా జీసస్ నాకు ఈ కష్టం నుంచి బయట పెట్టు జీసస్, నీ పేరు మీద నేను పది మందికి సాయం చేస్తానని. నేను చర్చ్కి కూడా పోవచ్చు, ఎవడు ఆపలేడు నన్ను.
హ్మ్.
నేను మస్జిద్కి కూడా పోవచ్చు, భారతదేశంలో ఎవడు ఆపలేడు. ఎందుకంటే India is secular country,
హ్మ్.
unity in diversity. అంటే ఏ మతమైనా మనం పుట్టి ఉండొచ్చు, కానీ ఏ మతంనైనా ఫాలో చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ గారు ఎవరైతే కాన్స్టిట్యూషన్ రాశారో ఆయన పుట్టింది హిందూయిజంలో పుట్టిండు, కానీ ఆయన ఎప్పుడైతే డాక్టరేట్ అయ్యాడో ఆ టైంలో ఆయన బుద్ధిజం యాక్సెప్ట్ చేసుకున్నారు. సో ఆయన బుద్ధిజం ఫాలో చేసుకున్నారు. ఇప్పుడు మన మాయావతి గారు ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్, ఆమె కూడా హిందూయిజంలో పుట్టింది, ఎస్సీ సామాజిక వర్గంలో పుట్టి ఆమె కూడా బుద్ధిజం యాక్సెప్ట్ చేసుకుంది.
హ్మ్.
ఎందుకంటే ఆమెకు బుద్ధు బుద్ధుడు చేసిన త్యాగాలు నచ్చినాయి, ఆమె బుద్ధుడు చేసిన సొసైటీకి ఏవైతే మంచి పనులు ఉన్నాయో నచ్చినాయి కాబట్టి ఆమె ఆయనకు ఫాలోవర్ అయిపోయింది. అలాంటప్పుడు ఇవన్నీ మనము బయటికి తెచ్చుకొని మాట్లాడుకోవద్దు. ఎవరికి ఏమి ఇష్టం ఉంటే వాళ్ళ పరంగా చేసుకుంటారు. దీన్ని ట్రోల్ చేసుకొని మనం ఓన్లీ లైక్ వ్యూల కోసం చేసుకొని సమాజంలో రాంగ్ మెసేజ్ పంపించొద్దు. ఆవిడ ఒక మంచి కాజ్ కోసం చేసింది, చేసినప్పుడు దాన్ని ప్రోత్సహించాలి వీలైతే, కానీ విమర్శించొద్దు.
హ్మ్. ఇప్పుడు మ- ఈమె మీద కూడా సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్స్ మొదలైనప్పుడు అందులో ఇప్పుడు మీకు ఏదైతే మీకు మొదటి క్వశ్చన్ ఏదైతే అడిగానో అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని, ఇప్పుడు వీళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది?
ఇప్పుడు వాళ్ళు ఏం కామెంట్స్ పెట్టారు ఏందనేది రివ్యూ చేస్తారు పోలీస్ వాళ్ళు.
అవును.
ఫస్ట్ బేసికల్గా ఏంటంటే కంప్లైంట్ వచ్చినప్పుడు ఫస్ట్ టైం కంప్లైంట్స్ వాళ్ళు ఎడ్యుకేటెడ్ ఉన్నారనుకో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయం, ఎందుకంటే వాళ్ళ కెరియర్ నాశనం అయ్యేది. ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎక్కడైనా జాబ్ చేస్తున్నాడు అనుకో, ఆయన పైన ఎఫ్ఐఆర్ బుక్ అయితే ఆయనకు జాబ్స్ రావు. సో ఫస్ట్ మిస్టేక్ అయితే ఒక బేసిక్ కంప్లైంట్ రాసుకొని వాళ్ళకు కౌన్సిలింగ్ తీసుకొని లోక్ అదాలత్ అని ఉంటుంది, దాంట్లో సెటిల్ చేసేస్తాం కేసు. ఫస్ట్ టైం మిస్టేక్ కాబట్టి కోర్టు కూడా సరే ఐదు వందలు వెయ్యి రూపాయలు జుర్మానా కట్టేసి ఇంకోసారి రిపీట్ చేయొద్దు అంటారు. ఆ లోక్ అదాలత్ కేసుతో వాళ్ళ కెరియర్కి ఎఫెక్ట్ కాదు. కానీ వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇదే, వీళ్ళు ఎప్పుడు సోషల్ మీడియాలో ఇదే ట్రోల్ చేయడం, ఇట్లాంటి సబ్స్క్రై మనకు ఫేక్ వీడియోస్ అప్లోడ్ చేయడం, లేకుంటే రాంగ్ కామెంట్ చేయడం, అట్లాంటి రెగ్యులర్ యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి యాజ్ పర్ the law ఏమేమి అప్లికేబుల్ అవుతుందో దానిపైన యాక్షన్ తీసుకుంటారు.
ఓకే సార్, అలాగే ఇప్పుడు రీసెంట్గా చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ భార్య అంటే ఒక క్రిస్టియన్ అయ్యింది, అంటే వేరే దేశం అయ్యింది, ఆమె ఇలా చేయడం మీద కోసం ఆమె ఇంత దేవుడికి ఇంత భక్తిగా చేశారు కదా, కానీ చాలా మంది దీన్ని గత ప్రభుత్వంలో ఉన్న వైసీపీ నాయకులను కూడా పోలుస్తున్నారు, దీనికోసం ఏమంటారు?
పోలుస్తున్నారంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు ఒకసారి తిరుపతి వెళ్ళారు, చెప్పులు వేసుకొని వెళ్ళాడు ఆయన. ఆయన కూడా క్రిస్టియానిటీ ఫాలోవర్, వాళ్ళ నాన్నగారు కూడా క్రిస్టియానిటీ ఫాలో చేస్తుండే. ముందు వాళ్ళు హిందువులు, రెడ్డీస్ హిందూయిజంలో ఉండే, వాళ్ళు ఏదో ఇష్టం పరంగా వాళ్ళకు క్రిస్టియానిటీలో వాళ్ళకి ఇష్టం ఉంది, వాళ్ళ మదర్ కూడా బైబుల్ యాక్సెప్ట్ చేసుకున్నారు కాబట్టి అదే క్రిస్టియానిటీ ఫాలోవర్ ఉండే ఆయన. అలాంటప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు ఆయన కావాలని వేసుకొని పోయినాడా, బై మిస్టేక్ వేసుకొని పోయినాడా ఆయనకి తెలియాలి అది.
ఆ వెంకటేశ్వర స్వామికి తెలవాలి.
ఉమ్.
వేసుకొని పోయినప్పుడు చాలామంది చెప్పారు, సార్ మీరు చెప్పులు వేసుకొని వచ్చిర్రంటే గర్భగుడికి చాలా దగ్గరలో అయినా చెప్పులు ఇడిచిపెట్టడం జరిగింది.
అవును
సో ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి భార్య ఇట్లా అన్నదానాలు చేసిందో, ఆవిడ ఎంటికలు అక్కడ తిరుపతిలో ఇవ్వడం జరిగిందో, కంపారిజన్ జరిగింది ఫ్యాన్స్ మధ్యలో,
అవును. కంపేర్ చేస్తున్నారు వైసీపీ ఫ్యాన్స్ అలాగే.
వైసీపీ ఫ్యాన్స్ ప్లస్ జన సైనికులు.
అవును.
సో వాళ్ళందరికీ చెప్పాలి ఒక్కటే అనుకుంటున్నా, ఎవడు ఏం చేసినా కానీ ఎవడు చేసిందో అది భరిస్తాడు. ఇప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కావాలని చేసినా తెలియక చేసినా మనకు తెలియదు. ఇప్పుడు ఆయనకు వచ్చిన పరిణామాలు చూసుకుంటే తెలిసే చేసిండు అనుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే ఆయన మంచి పని చేసి ఉంటే పదకొండు సీట్లు రావు ఆయన.
అవును.
ఆయన ఏదో మనసులో పెట్టుకొని చేసిండు కాబట్టి పదకొండు సీట్లు వచ్చినాయి. అది దేవుడికి నష్టం చేసిండా ప్రజలకు నష్టం చేసిండా అన్నీ దేవుడు చూసుకుంటాడు. ఇప్పుడు మనకు క్రిస్టియానిటీ కూడా ఇక్కడ రాసలేదు కదా, ఎనీ రిలీజన్ నువ్వు ఏ బుక్ అయినా తీసుకో, బైబల్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, హోలీ గీత కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎక్కడైనా మన మతాన్ని మనం ప్రేమించాలి.
ఉమ్.
వీలైతే మన మతంలో ఉన్న మంచిది పది మందికి చెప్పుకోవాలి, కానీ వేరే మతాన్ని ఎప్పుడూ కించపరచొద్దు, వాళ్ళని టార్గెట్ చేయొద్దు, మీరు తప్పు అని చెప్పొద్దు. ప్రతి మతంలో రాసి ఉంది ఇది.
ఓకే అన్న.
అలాంటప్పుడు వాళ్ళు అట్లా చేస్తే అది వాళ్ళకే అంకితం ఇక.
ఓకేనా, thank you అన్న.